మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మరి సిలువలో పలికినటువంటి రెండవ మాటను గురించి మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కొన్ని అంశాలు మనం ధ్యానిస్తాం. దయచేసి గమనించండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
చాలండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం మనం గమనిస్తే గనక యేసుక్రీస్తు ప్రభువారు ఆయనతో పాటు సిలువ వేయబడినటువంటి ఒక దొంగతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఏమంటున్నాడు అక్కడ ప్రభు అంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్పి ప్రభు అక్కడ ఆయనకు ఒక గ్యారంటీ ఇస్తూ ఉన్నాడు. అనగా ఒక వాగ్దానం ఇచ్చినట్టుగా మనం అక్కడ గమనిస్తూ ఉన్నాము. ఈ అంశంలో కూడా ఇంకా కొన్ని విషయాలు మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరితో సిలువ వేయబడ్డారు అని అంటే ఇద్దరు దొంగలతోటి ఆయన సిలువ వేయబడినట్టుగా మనం గమనిస్తాం. ఆ ఇద్దరు దొంగలు కూడా మరి వా యేసు ప్రభు వారికి ఇద్దరు రైట్ సైడ్ కానీ లేదంటే ఇద్దరు లెఫ్ట్ సైడ్ కానీ లేరు, కానీ ఇద్దరి మధ్యలో యేసుక్రీస్తు ప్రభు వారిని అక్కడ ఉంచినటువంటి ఆ సందర్భాన్ని మనం గమనిస్తూ ఉంటాము. ఇక్కడ ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని ఎందుకు ఆ మధ్యలో ఉంచారు అనే మాటను మనం గమనిస్తే కనుక ఇదే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక మాట చూస్తాం. దయచేసి గమనించండి. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
మరియు కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేసిరి. అప్పుడు ఆయన అక్రమకారులలో నొకడుగా నెంచబడెనని చెప్పు లేఖనము నెరవేరినది.
చాలండి. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం గమనిస్తే గనక కుడివైపు ఒకరు ఎడమ వైపు ఒకరు యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువ వేయబడినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. అక్కడ ఇంకో మాట, అక్రమకారుల మధ్యలో ఆయన అక్రమకారుడిగా ఎంచబడ్డాడు అనే మాట కూడా మనం గమనిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు వాస్తవానికి మనం గమనిస్తే ఈ ఇద్దరు దొంగల గురించి ఏమని రాయబడింది అంటే బందిపోటు దొంగలు అని రాయబడింది. బందిపోటు దొంగలు అని అంటే మధ్య మధ్యలో మరి జనాలు దారి వెంబడే ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే దారి మధ్యలో అడ్డముగా ఉండి వాళ్ళని దోచుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే గ్రూపులుగా ఉండి కొంతమంది కొన్ని పల్లెల మీద కావచ్చు, లేదంటే కొంతమంది ప్రజల మీద పడి వాళ్ళని దోచుకుంటూ ఉంటారు. ఇటువంటి వారిని బందిపోటు దొంగలు అంటాం. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే చంపేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే చంపేస్తారు. వాళ్ళకి అడ్డం వస్తే, వాళ్ళ పనికి ఆటంకాన్ని కలిగిస్తే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే చంపేస్తారు. అటువంటి వ్యక్తులు వీరి గురించి ఏమని రాయబడిందంటే బందిపోటు దొంగలు అని రాయబడింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏ తప్పు చేయలేదు, ఎటువంటి పాపము నేరము ఏమీ ఆయన చేయకపోయినప్పటికీ ఆ ఇద్దరితో పాటుగా ఆయనను అక్కడ సిలువ వేసినట్టుగా మనం గమనిస్తాం.
మనం ఇక్కడ ఇంకొక విషయం గమనిస్తే గనక అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిను ఆయన ఏ తప్పు చేయకపోయినప్పటికీ అక్కడ ఈ ఇద్దరు దొంగల గురించి ఇంకో మాట ఏమని రాయబడింది అని అంటే అక్రమకారులు అనే మాట రాయబడింది. అంటే క్రమము తప్పిన వారు, అక్రమము చేసేవారు అని అర్థము. క్రమాన్ని తప్పి వాళ్ళకి ఇష్టమైన విధానంలో బ్రతికే వ్యక్తులను అక్రమకారులు అని చెప్పేసి ఇక్కడ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తా ఉన్నది. మరి క్రమం తప్పిన వారు అని అంటే చట్టానికి కావచ్చు, న్యాయానికి కావచ్చు, అటువంటి ఆ క్రమాన్ని వారి ప్రాంతంలో వారి దేశంలో ఉన్నటువంటి ఆ క్రమాన్ని తప్పి దానికి విరోధంగా వ్యతిరేకంగా ప్రవర్తించే వ్యక్తులను అక్రమకారులు అని చెప్పి వాక్యం చెప్తా ఉన్నది. అటువంటి ఇద్దరి మనుషుల మధ్యలో యేసుక్రీస్తు ప్రభువు మరి సిలువ వేయబడినాడు కాబట్టి ఆయన కూడా అక్రమకారుడిగా ఎంచబడ్డాడు తప్పితే ఆయన అక్రమం అనేది చేయలేదు. అక్కడ సిలువ వేయబడిన తరువాత యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన చుట్టూ ఉన్నటువంటి సైనికులు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి అక్కడ చూస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, దారి వెంబట వస్తూ చూస్తూ పోతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ కూడా హేళన చేస్తూ ఉన్నారు. నువ్వు అందరినీ బాగు చేసావు కదా, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చావు, చూపు లేని వాళ్ళకి మరి చూపిచ్చావు, కుంటి వాళ్ళకి కాళ్ళు ఇచ్చావు, మరి చనిపోయిన వాళ్ళని కూడా లేపావు కదా, నువ్వు ఇన్ని చేసావు, నిన్ను నువ్వేం రక్షించుకోలేవా అని చెప్పేసి చాలామంది అక్కడ ఆయనను హేళన చేసినట్టుగా మనం గమనిస్తాం. ఈ ఇద్దరు దొంగలు కూడా ఈ ఇద్దరు దొంగలు కూడా మొదటగా ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభు వారిని అక్కడ అంతమంది హేళన చేస్తున్నారు, అంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళు కూడా ఇద్దరు కలిసి ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభు వారిని దూషించినట్టుగా మనం గమనిస్తాం. మొదటగా ఇద్దరు దూషించారు, కానీ ఎప్పుడైతే యేసయ్య తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించుము అని చెప్పి పరలోకపు ప్రేమను అనగా తండ్రి ప్రేమను ఎప్పుడైతే ఆయన చూపించడం జరిగిందో, ఆయన చూపించడం జరిగిందో, ఆ ఇద్దరి దొంగలలో ఒక వ్యక్తి ఏం చేశారంటే తన మనసును సంపూర్ణంగా ఆయన మార్చుకున్నట్టుగా మనం చూస్తాం. ఆ దొంగ ఏ అంశాల్లో మార్చబడ్డాడు, ఏ విధముగా తన మనసు మారింది అనే మాటలను మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కొన్ని మాటలు చూస్తాం. దయచేసి చూడండి, దొంగలో వచ్చిన మార్పు ఎలా వచ్చింది, ఏ మార్పు వచ్చింది అనే అంశాన్ని చూస్తాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వచనాలు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వచనాలు.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్థులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు దానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చుచున్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నీ నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
చాలండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వచనాలు మనం గమనిస్తే కనుక ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తర్వాత ఆయనతో పాటు ఉన్నటువంటి ఇద్దరు దొంగల మధ్యలో జరుగుతున్నటువంటి ఈ సంభాషణను మనం గమనిస్తూ ఉన్నాము. ఈ సంభాషణను మనం గమనిస్తూ ఉన్నాము. మొదటి దొంగ ఇంకా ఏం చేస్తూ ఉన్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఇంకనూ దూషిస్తూనే ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో కలిసి, ఆ దారిన పోయే ప్రజలందరితో కలిసి, అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయలు కావచ్చు, నాయకులతో కలిసి, సైనికులతో కలిసి ఇంకా దూషిస్తూనే ఉన్నాడు. కానీ రెండవ దొంగ మాత్రము ఆయన యొక్క దైవత్వమును గుర్తించినట్టుగా మనం గమనిస్తాము. మొదటి దొంగ ఇంకా దూషిస్తూనే ఉన్నాడు, కానీ రెండవ దొంగలో మార్పు వచ్చింది. ఏంటా మార్పు అని అంటే మొట్టమొదటిగా ఆయనలో వచ్చిన మార్పు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వమును గుర్తించాడు. ఆయన యొక్క దైవత్వమును ఆయన గుర్తించినట్టుగా మనం గమనిస్తాము. నలభై ఒకటవ వచనంలో మనం గమనిస్తే రెండవదిగా ఆయనలో ఆయనలో వచ్చిన మార్పు ఏంటిది అని అంటే పశ్చాత్తాప మనస్సు కలిగింది. ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, నువ్వు ఇంకనూ అక్కడ అదే శిక్షా విధిలో ఉన్నావు, మనం తప్పు చేశాము, మనకిది కరెక్టే, కానీ ఆయన నీతిమంతుడు, ఆయనకిది సరి అయినది కాదు అన్నట్టుగా ఆ దొంగ మాట్లాడుతున్నట్టుగా మనం గమనిస్తాం. అంటే తను చేసినటువంటి ఆ తప్పుకు పశ్చాత్తాప హృదయం అనేది ఆయనకు వచ్చినట్టుగా మనం గమనిస్తాము. తను చేసినటువంటి ఆ తప్పును ఒప్పుకోవడం అనేది చాలా పెద్ద విషయము. ఈ రోజుల్లో మనం గమనిస్తే ఎవరైనా తప్పు చేసి కూడా ఒప్పుకోనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అయ్యా నువ్వు తప్పు చేశావు, నేను చూశాను అని చెప్పి చెప్పినా కూడా ఒప్పుకోనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ ఈ దొంగ ఏమంటున్నాడంటే, ఈ నా నేను తప్పు చేశాను, ఇది నాకు కరెక్టు శిక్ష అని చెప్పేసి ఆయన తన తప్పును తాను ఒప్పుకుంటున్నట్టుగా అక్కడ మనం గమనిస్తాం. అనగా ఒక పశ్చాత్తాప మనస్సు అనేది ఆయనకు కలిగినట్టుగా మనం గమనిస్తాము. ఇంకో విషయాన్ని మనం గమనిస్తే అక్కడ ఏం చెప్తున్నానంటే, ఈయనకు ఈ శిక్ష అనేది తగినది కాదు, ఆయనలో ఏ తప్పు లేదని, అనగా యేసయ్యలో ఏ తప్పు లేదని అందరి ముందు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. యేసయ్యలో ఏ తప్పు లేదని అందరి ముందు సాక్ష్యం చెప్తున్నాడు. ఇదే సాక్ష్యము ఇంకో ఇద్దరు వ్యక్తులు కూడా చెప్పారు. ఎవరా ఇద్దరు వ్యక్తులు అంటే హేరోదు కూడా పిలాతు కూడా వారి దగ్గరికి ప్రభువుని తీసుకొని పోయిన ఆ సమయంలో వారు ఏం చెప్పారనంటే, ఈయనలో ఏ తప్పు ఏ పాపం మాకు కనిపించట్లేదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటారు అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి, నాయకులతోటి. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రజల యొక్క నాయకుల యొక్క మెప్పును పొందడం కోసము, వారిని మెప్పించడం కోసము యేసుక్రీస్తు ప్రభు వారిని మరి ఆ సిలువకు అప్పగించినట్టుగా మనం గమనిస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఈ యొక్క దొంగ మాత్రము ఏం చేస్తున్నాడంటే పశ్చాత్తాప హృదయము కలిగిన వాడై యేసయ్యలో ఏ తప్పు లేదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి సైనికుల ముందు, అధికారుల ముందు, తనతో పాటు ఉన్నటువంటి తోటి దొంగ ముందు, మా ప్రజలందరి ముందు, ఆయనను చూస్తూ ఉన్నటువంటి ప్రజలందరి ముందు కూడా యేసయ్యలో ఏ తప్పు లేదని చెప్పేసి సాక్ష్యం చెప్తా ఉన్నాడు.
మూడో మాట మనం గమనిస్తే గనక ఇంకో మాట ఏం చెప్తున్నాడు ఆ దొంగ అంటే యేసయ్యతో, యేసయ్య నువ్వు అంటే నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనే మాట అక్కడ వాడుతున్నట్టుగా మనం గమనిస్తాం నలభై రెండవ వచనంలో. ఆయన దొంగనే కానీ ఆయన గమనించింది ఏంటిది అని అంటే యేసయ్య యొక్క రాజ్యం అనేది భూ సంబంధమైనది కాదు అనే విషయాన్ని ఈ దొంగ గమనించినట్టుగా మనం గమనిస్తాము. అందుకే ఆయన ఏం చెప్తున్నాడంటే యేసయ్య నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అనే మాట అక్కడ వాడుతున్నట్టుగా మనం గమనిస్తాం. ఈ మాటలు వింటున్న ప్రియ సంగమా, మన రాజ్యము కూడా ఈ భూమి అనేది కాదు. మనము ఈ భూ సంబంధమైనటువంటి వ్యక్తులము కాదు. మన రాజ్యం ఇది కాదు, మన రాజ్యము పరలోక రాజ్యమే. అందుకే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇంకో మాట ఉంటుంది. ఏంటా మాట అంటే మన పౌరస్థితి పరలోకమందున్నది అనే మాట వాడుతూ ఉంటారు అక్కడ. మనం పరలోకానికి చెందినటువంటి వ్యక్తులము. ఈ భూమి మీద కొంతకాలం మాత్రమే మన జీవితం అనేది ఉంటుంది. ఈ భూమి మీద బ్రతికినంత కాలము ప్రభు చెప్పినట్టుగా ఆయన చిత్తానుసారముగా మనం బ్రతికి మనం ఒక రోజున మన పౌరస్థితి ఉన్నటువంటి ఆ రాజ్యానికి, పరలోక రాజ్యానికి వెళ్ళిపోయేటటువంటి వ్యక్తులమే. ఈ యొక్క దొంగ యేసయ్యలో ఆయన రాజ్యము భూ సంబంధమైనది కాదు, పర సంబంధమైనదని ఆయన రాజ్యంలో అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి ఆయన అక్కడ ప్రభువుతో చెప్పినట్టుగా మనం గమనిస్తాం. ఇంకో మాట మనం గమనిస్తే యేసయ్య నలభై మూడవ వచనంలో ఆ దొంగతో చెప్పిన మాట వెంటనే ఏం చెప్పాడనంటే, నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పేసి చెప్పినట్టుగా మనం గమనిస్తాం. యేసు ప్రభువుతో పాటు పరదైసుకు వెళ్ళిన ఒకే ఒక్క వ్యక్తి ఈ దొంగ. యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు పరదైసుకు వెళ్ళినటువంటి ఒకే ఒక వ్యక్తి ఈ యొక్క దొంగ. ఎందుకు ప్రభు ఆయన్ని మరి తన రాజ్యంలో చేర్చుకున్నాడు, నువ్వు నాతో పాటు పరదైసులో ఉంటావని చెప్పి ఎందుకు చెప్పాడు అని అంటే, ఈ దొంగలో వచ్చినటువంటి పశ్చాత్తాప హృదయమే, ఈ దొంగలో వచ్చినటువంటి ఆ మార్పును బట్టే, ఈ దొంగ ఇచ్చినటువంటి ఈయనలో ఏ నేరము లేదు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి సాక్ష్యం ఇచ్చినటువంటి ఆ గొప్ప మనస్సును బట్టే అందరి ముందు ఈయనలో ఏ తప్పు లేదు, ఏ పాపము లేదు, ఇది మాకు తగింది కానీ ఈయనకు తగింది కాదు అని చెప్పి అందరి ముందు ఆయన సాక్ష్యం ఇచ్చినట్టుగా మనం గమనిస్తాము. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వమును గుర్తించి ఆయన రాజ్యం భూ సంబంధమైనది కాదు, పర సంబంధమైనదని ఆయన గుర్తించడం ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ వ్యక్తితో చెప్పిన మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉండువు అని చెప్పినట్టుగా మనం గమనిస్తాము. చివరిగా మనం ఒక విషయం గమనిస్తే కనుక, అసలు ఈ దొంగకు బాప్తీసం అనేదే లేదు కదా, మరి బాప్తీసం అనేది లేకుండా ఈయన పరలోక రాజ్యానికి అంటే పరదైసుకు ఎలా వెళ్ళాడు అనే క్వశ్చన్ కూడా మనకు వస్తూ ఉంటుంది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ని కూడా మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే చూస్తాం. దయచేసి గమనించండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో.
వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
చాలండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ శిష్యులతో ఏమ ఈ మాట చెప్తా ఉన్నాడు. ఏ మాట అంటే, నే మీరు మరి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చెప్పి అనేకులకు బాప్తీసం ఇచ్చి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం ఇచ్చి వాళ్ళందరినీ నాకు శిష్యులుగా చేయమని చెప్పి ప్రభు ఇక్కడ చెప్తున్నట్టుగా మనం గమనిస్తాం. అంటే ఇది ఒక ఆజ్ఞగా మనం గమనించాలి. ఇది ఒక ఆజ్ఞగా మనం గమనించాలి. బాప్తీసం తీసుకోవడం అనేది ఖచ్చితమైన ఆజ్ఞ ప్రతి క్రైస్తవునికి. కానీ ఈ దొంగ విషయంలో మనం గమనిస్తే గనక యేసుక్రీస్తు ప్రభు వారు ఇంతకుముందు చెప్పినటువంటి ఆ మాట ఎప్పుడు చెప్పారు అని అంటే, ఆయన పునరుత్థానుడై లేచిన తరువాత పరలోకానికి ఆరోహణమై వెళ్ళేటప్పుడు చెప్పినటువంటి మాట. కానీ ఈ దొంగ తనతో పాటు యేసయ్యతో పాటు బాబా మరి సిలువ వేయబడిన ఉన్నటువంటి ఆ సమయంలో ప్రభు ఆయనతో చెప్పిన మాట ఏంటిదంటే, నాతో పాటు నువ్వు పరదైసులో ఉంటావని చెప్పాడు. ఆ సమయంలో ఈ దొంగకు బాప్తీసం తీసుకునే అవకాశము లేదు. యోహాను అప్పటికి బాప్తీసాలు ఇస్తున్నాడు, కానీ అదొక చట్టముగా మారలేదు. మామూలుగా బాప్తీసాలు ఇచ్చేస్తున్నాడు అందరికీ, కానీ అది చట్టముగా చేయబడింది ఎప్పుడు అనంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే సిలువలో చనిపోయి మరి సమాధి చేయబడి తిరిగి ఆ మరణాన్ని జయించారో అప్పుడే అది ఒక చట్టముగా మార్చబడింది. అప్పుడే ఒక చట్టముగా మార్చబడింది. ఆ తరువాత మరి బాప్తిసం తీసుకోవాలి ప్రతి క్రైస్తవుడు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరైతే ప్రభు అని నోటితో ఒప్పుకొని నమ్మి విశ్వాసం ఉంచి హృదయములో ఆయన అంగీకరిస్తారో వాళ్ళు ఖచ్చితంగా వెంటనే ఆలస్యము చేయకుండా బాప్తిసం తీసుకోవాల్సిందే. కానీ ఈ దొంగకేంటిదనంటే అప్పటికి ప్రభు ఇంకా చనిపోలేదు, అప్పటికి ప్రభు ఇంకా చనిపోలేదు. కాబట్టి ఈ సిలువ వేయబడినటువంటి దొంగకి అప్పటి వరకు అవ మరి బాప్తిసం తీసుకునే అవకాశం అనేది లేదు, అవకాశం అనేది లేదు. ఒకవేళ ఉండుంటే ఆయన ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఎవరు కూడా బాప్తిసం తీసుకునే విషయంలో మినహాయింపు అనేది ఎవరికి లేదు. కానీ ఈ దొంగ విషయంలో మాత్రము ఆయనకు అక్కడ ఆ అవకాశం అనేది దొరికింది. ప్రభు అక్కడ ఆయనలో ఉన్నటువంటి ఆ పశ్చాత్తాప హృదయాన్ని బట్టి, ఆ ఆయన యొక్క దైవత్వాన్ని ఆ దొంగ గమనించినటువంటి విధానాన్ని బట్టి, ఆ ప్రజలందరి ముందు ఆయన సాక్ష్యం ఇచ్చినటువంటి ఆ విధానం అంతటిని బట్టి ఈ దొంగకు ప్రభు ఏం చేశారంటే వాగ్దానం చేసినట్టుగా మనం గమనిస్తాము. వాగ్దానం చేసినట్టుగా మనము గమనిస్తాము. కాబట్టి ఈ దొంగ కూడా ప్రభు వారితో పాటుగా మరి పరదైసుకు వెళ్ళినట్టుగా మనం గమనిస్తాము. పరదైసుకు వెళ్ళినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి ఈ వ్యక్తి పరదైసుకు ఖచ్చితంగా వెళ్ళాడు అనేది మనం గమనిస్తూ ఉంటున్నాము.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను పరదైసులో పరలోక రాజ్యంలో ప్రభుతో పాటు ఉండాలనేదే ఆయన చిత్తమై ఉన్నది. నీలో నాలో ఇంకేదైనా పాపము లోపము ఉంటే మనల్ని మనం సరి చేసుకొని ఆ దొంగ వలె పశ్చాత్తాప హృదయంతో మరి ప్రభు యొక్క పాదాల దగ్గరకు వచ్చినట్లయితే మనలో ఏ చిన్నది కూడా ఉంచుకోవడానికి వీల్లేదు, ఏ చిన్న పాపము కూడా ఉంచుకోవడానికి వీల్లేదు. నిజమైన పశ్చాత్తాపం, నిజమైన మారు మనసు అనేది చాలామందిలో లేదు. పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉన్నారు. అందునిమిత్తమే వాళ్ళు దేవుని రాజ్యాన్ని వాళ్ళు స్వతంత్రించుకోలేకపోతున్నారు. దేవుని రాజ్యాన్ని పోగొట్టుకునే వ్యక్తులుగానే చాలామంది ఉన్నారు. కాబట్టి మనం ఆ విధంగా ఉండకూడదు. కానీ నిజమైన పశ్చాత్తాపం, నిజమైన మారు మనసు కలిగిన వ్యక్తులుగా నీవు నేనుంటే మరి దొంగ ఏ విధంగా అయితే పరదైసులో ప్రవేశించాడో మనము కూడా ఆ విధంగా పరదైసులో ప్రవేశించి ప్రభుతో పాటు నిత్యము ఆయన రాజ్యంలో ఉండే భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.